పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. యేసు తిరురక్త పూజిత మాసము మూడవ రోజు. సహోదరుని ప్రేమించువాడు మరణమును దాటి జీవములోనికి ప్రవేశించిన వాడగును. మొదటి యోహాను మూడు పద్నాలుగు. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచియున్నాడు. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని యందు నిత్య జీవము ఉండదని మీరు ఎరుగుదురు. క్రీస్తు మన కొరకై తన ప్రాణములను అర్పించుటకు బట్టి ప్రాణములను అర్పించుటకు బట్టి ప్రేమ ఎట్టిదని మనము తెలుసుకొనుచున్నాము. కనుక మనము కూడా మన సోదరుల కొరకై ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. ధనికుడైన వ్యక్తి అవసరంలోనున్న తన సహోదరునికి సహాయపడవలెను. మొదటి యోహాను మూడు పద్నాలుగు నుండి పదిహేడవ వచనం వరకు. యోహాను మూడు పద్నాలుగు నుండి పదిహేడవ వచనం వరకు. అన్యోన్య సహవాసము అనగా ఒకరిని ఒకరు సహాయం చేసుకొనుట, ఒకరినొకరు మన్నించుకొనుట, మరి ఒకరినొకరు సహించుకొనుట. క్రీస్తు రక్తంలో శుద్ధిని పొందగోరు వారు అందరితో ప్రేమ కలిగి జీవించాలి. ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.